Goa భారతదేశంలో అత్యంత సుందరమైన పర్యాటక ప్రదేశం. అయితే అందాల Goa లో అంతర్జాతీయ డ్రగ్ గ్యాంగులు ఉన్నాయి అనే విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి. Goa వెళ్లేవారు కొన్ని విషయాలలో ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే అనవసరమైన రిస్కులలో పడాల్సి వస్తుంది. ఇటీవల కాలంలో Goa కి వెళ్ళొచ్చిన పర్యాటకులు సామాజిక మాధ్యమాల ద్వారా అక్కడ వారు ఎదుర్కొన్న ఇబ్బందులను చెబుతున్నారు. Goa కి వెళ్లిన వారు జాగ్రత్తగా ఉండాలని, లేదంటే మోసం చేసేవాళ్లు నిలువు దోపిడీ చేస్తారని హెచ్చరిస్తున్నారు. అక్కడ క్యాబ్ డ్రైవర్ల తీరు వచ్చిన పర్యాటకులను దోచుకునే విధంగానే ఉంటుందని పలువురు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఇటీవల మహారాష్ట్రకు చెందిన 11 మంది పర్యాటకులు Goa కు వెళ్లి బస చేశారు. అయితే ఆ ప్రాంతానికి గుర్తు తెలియని 6 వ్యక్తులు వెళ్లి వారందరికీ తక్కువ ధరకు భోజనం అందిస్తామని చెప్పి వారిని ఒక ప్రాంతానికి తీసుకువెళ్లారని, ఆపై వారిని దోచుకున్నారని సోషల్ మీడియాలో లబోదిబోమన్నారు. మరొకరు బంజారాహిల్స్కి చెందిన వ్యాపారికి Drugs ఆశ చూపి కొకైన్ ఇస్తానని చెప్పి 2 లక్షలు తీసుకుని పారిపోయినట్లుగా కూడా సమాచారం. ఇక Goa వెళ్లేవారు మితిమీరిన మద్యం సేవించడం, మితిమీరిన మాదక ద్రవ్యాలను తీసుకోవడంతో ఒక్కొక్కసారి ప్రాణాలని ప్రమాదంలోకి తోసుకుంటున్నారని పోలీసులు చెప్తున్నారు. విపరీతంగా మద్యం సేవించి మాదక ద్రవ్యాలు తీసుకొని శరీరం డీహైడ్రేషన్కు గురై చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారని పోలీసులు చెబుతున్నారు. ఇక అంతేకాదు, Goa లో ఎవరైనా స్థానికేతరులు అక్కడ ఉన్న వారికి ఎదురు తిరిగి మాట్లాడితే వారు అడిగినంత డబ్బు ఇవ్వకపోతే ఎంతకైనా తెగిస్తారని కూడా హెచ్చరిస్తూనే ఉన్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి Goa కి పర్యాటకులు పెద్ద ఎత్తున వెళ్తున్న క్రమంలో తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. Goa వెళ్లేవారు జాగ్రత్తగా మెలగాలని, ఏవైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే అక్కడ పోలీసులకు తక్షణ సమాచారం అందించాలని సలహా ఇస్తున్నారు.